లోకేష్ గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై చంద్రబాబు. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
గౌరవనీయులు లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా వారికి ఇవే మా అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన రాజకీయంగా అభివృద్ధి చెందుతూ, దినదినాభివృద్ధి చెందుతూ ఇలాగే ఎన్నో పదవులు అలంకరిస్తూ, అలాగే ముఖ్యమంత్రిగా చూడాలని కూడా అనుకుంటున్నాం. ఆ స్థాయికి ఆయన ఎదగాలని ఆ దేవదేవుని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలని అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ప్రతి ఒక్కరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా యొక్క నమస్కారములు. ఈరోజు యువనేత, రాబోయే కాలానికి కాబోయే సీఎం లోకేష్ గారి జన్మదిన వేడుకలు కొలమాస గ్రామంలో ఘనంగా జరిగినాయి. పిల్లలు, యువత, ఇంకా పెద్దలు అందరూ వచ్చి ఈరోజు ఈరోజు ఘనంగా కేక్ కట్ చేసి బ్రహ్మాండంగా సెలబ్రేషన్ చేశాము జన్మదిన. ఆయన ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించి మన రాష్ట్రానికి, దేశానికి ప్రధానమంత్రి అయితే కూడా సంతోషమే, చంద్రబాబు నాయుడుకు రాష్ట్రపతి అయితే సంతోషము. మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలా. రేపు పొద్దున్నే యువతకి ఉద్యోగాలు రావాలంటే యువనేత లోకేష్ గారు ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొలమాసంపల్లి గ్రామ పంచాయతీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పల్లి ప్రజల తరపు నుంచి మరియు నాయకుల తరపు నుంచి, ముఖ్యంగా యువత తరపు నుంచి మా యోగా యువగళం యువనేత నారా లోకేష్ నాయుడు గారికి మా యొక్క తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని ఆ దేవదేవుని వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మా యొక్క ప్రజలు మీకు ఎప్పుడు అండగా నిలుస్తారని, మీరు ఇంత ఇంకొక స్టెప్ ఎదగాలనేసి మనస్ఫూర్తిగా.